ఏ వాసన లేని కొమ్మలపై సువాసన కలిగిన పూలున్నాయి, పూల వాసన అతిశయమే. ఆ సంద్రం ఇచ్చిన మేఘంలో ఒక చిటికెడైనా ఉప్పుందా, వాన నీరు అతిశయమే. విద్యుత్ లేకుండా వేలాడే దీపాల వెలిగేటి మినుగురులతిశయమే. తనువున ప్రాణం ఏ చోటనున్నదో, ప్రాణంలోన ప్రేమ ఏ చోటనున్నదో ఆలోచిస్తే అతిశయమే. ఆ గిరులు ఈ తరులు ఏ జరులు లేనప్పుడు ముందున్న ప్రేమేగా అతిశయం. ఓ 16 ప్రయాణ పరువంలో.